Sujana తిన్నావారా?
లేదు, ఇప్పుడు వండుకొని తింటా. అందరికీ నమస్కారం. Sujana తిన్నావారాకి స్వాగతం. ఇవాల్టి రెసిపీ ఆలూ పెరుగు బజ్జీ అండి. ఈ రెసిపీ సమ్మర్ స్పెషల్తో పాటు స్ట్రీట్ స్టైల్ కూడా. ఇక ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఒక ఫుల్ కప్ వరకు శనగపిండిని వేసుకుందాము. ఇప్పుడు ఇందులో క్రిస్పీనెస్ కోసం టూ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యపిండిని వేసుకుందాము. One tablespoon salt, half teaspoon పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే చిటికెడంతా వంట సోడాని కూడా వేసుకుందాము. అలాగే ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వాము తీసుకుందామండి. ఇలా చేత్తోటి నీట్గా క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ అంతా పిండికి బాగా పట్టుకుంటుంది. వాము వల్ల బజ్జీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మెల్లగా వాటర్ పోసుకుంటూ పిండి మొత్తం నీట్గా కలిసే విధంగా కలుపుకుందామండి. చూస్తున్నారా అండి, ఈ కన్సిస్టెన్సీలో బజ్జీ పిండిని కలుపుకోండి. పర్ఫెక్ట్ బజ్జీలు అనేవి ఖచ్చితంగా వస్తాయి మీకు. పిండి పలుచగా లేకుండా చిక్కగా లేకుండా పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పుడు రెండు బంగాళదుంపని తీసుకుందాము. ఇప్పుడు పొటాటోస్కి చెక్కుని తీసేసుకుందాము. చెక్కు తీసుకున్న బంగాళదుంపల్ని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని సన్న సన్న స్లైసెస్ లాగా బంగాళదుంపల్ని కట్ చేసుకుందామండి. నేనైతే ఇక్కడ గ్రేటర్ తోటి కట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే గ్రేటర్తో కట్ చేసిన పొటాటో స్లైసెస్ అనేవి చాలా సన్నగా వచ్చాయండి. అందుకని ఇక్కడ నేను కత్తితోనే కట్ చేసుకుంటున్నాను. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కరెక్ట్గా ముక్కల్ని కట్ చేసుకోవాలండి. బంగాళదుంప ముక్కల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ పలుచగా కాకుండా అటు లావుగా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు రంగు మారకుండా ఉండడం కోసం ఒక క్లాత్ తోటి కవర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకుందాము. బజ్జీలకు సరిపడినంత నూనెను వేసుకుందాము.
ఒకసారి ఆయిల్ వేడయిందో లేదో చూసుకుందామండి. ఆయిల్ వేడయిందండి. కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని పిండిలో వేసుకొని ఒక్కొక్కటిగా బజ్జీలను వేసేసుకుందాము. ఒకదాంతో ఒకటి అంటుకోకుండా ఇలా మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలండి. అలా కలిపెట్టుకోకపోతే ఒక సైడే రంగు వచ్చేస్తాయి. బజ్జీలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కూడా టిష్యూ అనేది పీల్చేస్తుంది. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేరుశనగ పప్పుల్ని కూడా వేయించుకుందాము. ఇప్పుడు వేయించుకున్న వేరుశనగ పప్పుల్ని పక్కకు తీసి పెట్టుకుందాము. ముందుగానే నేను ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వేయించుకున్న బజ్జీల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. మీరు ఎన్ని బజ్జీలు అయితే తినగలరో అన్ని బజ్జీల్ని చూసుకొని కట్ చేసుకోండి. బజ్జీల్ని మరీ చిన్న ముక్కల్లాగా కాకుండా మరీ పెద్దవిగా కూడా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న బజ్జీ ముక్కల్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు చిలికిన చల్లని పెరుగుని కట్ చేసుకున్న బజ్జీ పీసెస్ పైన వేసుకుందాము. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు చిటికెడంత సాల్ట్ని వేసుకుందామండి. అలాగే చిటికెడంత కారం కూడా వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇక్కడ ఉప్పు కారం పూర్తిగా మీ ఆప్షనల్ అండి. మీరు వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుందాము. ఇప్పుడు కొంచెం వేరుశనగ పప్పుల్ని కూడా వేసుకుందాము. మనం బజ్జీల్ని వేయించేటప్పుడు ఇలా చిన్న చిన్న బూందీల్లా కూడా పడుతుంటాయి కదండి, వాటిని కూడా నేను తీసుకొని ఇందులో వేసుకుంటున్నాను. కరకరలాడుతూ బాగుంటాయండి.
కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందామండి. టేస్ట్ ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి. మన టేస్టీ స్ట్రీట్ స్టైల్ ఆలూ పెరుగు బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Sujana Tinnavara ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో చేయండి.